Hello guys, welcome back to my channel. ఈరోజైతే ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఉసిరికాయ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను.
ఈరోజు ఉసిరికాయలతో జ్యూస్ చేసుకొని అది ఎలా స్టోర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఉసిరికాయలను తీసుకొని ఇలా వాష్ చేసుకోవాలి వాటర్లో శుభ్రంగా. వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఒక బుట్టలో అయితే వడేసేసుకోవాలన్నమాట. తర్వాత కాయలన్నీ చక్కగా తడిపోయేలాగా చూసుకోవాలి. కాయలన్నీ శుభ్రంగా తుడుచుకోవాలి, లేదంటే వెంటనే చేసుకుంటే, లేదా కాయలు తడి మొత్తం ఆరిపోయిన తర్వాత ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి.
ఈ జ్యూస్ని రోజు పరిగడుపున గోరువెచ్చటి నీళ్ళల్లో కొంచెం కలుపుకొని తాగడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. బరువు తగ్గాలి అని అనుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే గుండెకి మేలు చేస్తుంది, అలాగే షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది, అలాగే జీర్ణ సమస్యలు ఎవరికైనా ఉన్నట్లయితే వాటికి చెక్ పెడుతుంది. అలాగే మెయిన్ ఏంటంటే ఇమ్యూనిటీ బూస్టప్ చేస్తుంది. ఎందుకు అంటే ఇందులో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఇమ్యూనిటీని అయితే పెంచుతుందండి. బరువు తగ్గాలి అని అనుకునే వాళ్ళు మాత్రం ఈ జ్యూస్ని తప్పకుండా తాగండి. ఎందుకంటే 100% రిజల్ట్స్ కనిపిస్తాయి మీకు. ఈ జ్యూస్ వగరుగా ఉంటుంది, తాగలేము అని అనుకున్నప్పుడు ప్యూర్ తేనె దొరికితే ఒక స్పూన్ యాడ్ చేసుకోండి.
ఇలా ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కొంచెంసేపు ఆరనిస్తానండి. ఆరిన తర్వాత జ్యూస్ అయితే పట్టుకుందాము. అలాగే ఇప్పుడు కొంచెం చిన్న అల్లం ముక్కను కూడా తీసుకొని పొట్టు తీసేసుకొని అది కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే వీటితో పాటు అల్లం కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట.
నార్మల్ ఉసిరికాయల్లో ఒగరుతనం ఎక్కువగా ఉండడం వల్ల అల్లం వేస్తే అది బ్యాలెన్స్ అవుతుందండి. ప్లస్ అల్లం కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. మనం డైరెక్ట్గా తీసుకోలేము కాబట్టి ఇలా జ్యూస్లో కలిపి తీసుకుంటే చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అందుకోసమే అల్లం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొన్ని కొన్ని ముక్కలు వేసుకుంటూ అయితే మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ అయితే వాటర్ ఏమీ యాడ్ చేయ అవసరం లేదండి. కొన్ని ముక్కలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఏమవుతుంది అంటే కిందే గ్రైండ్ అవుతాయి కానీ పైన ఇగోండి ముక్కలు ముక్కల్లాగే ఉంటాయన్నమాట కొద్దిగా. అలాంటి టైంలో ఏంటంటే కొద్దిగంటే చిన్నగా ఒక 10 ml water వేస్తే సరిపోతుంది. 10 ml water వేసి మళ్ళీ ఇలా మంచిగా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మన దగ్గర ఉన్న ఈ ఉసిరికాయ ముక్కలన్నింటినీ కూడా ఇలాగే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇక్కడ చూపిస్తున్న విధంగా పట్టుకొని ఏదైనా ఒక కాటన్ క్లాత్ అయినా లేకపోతే ఏదైనా చున్నీ లాంటిది ఉంటే దాంట్లో వేసుకొని కొద్ది కొద్దిగా, మీరు ఒకేసారి ఒత్తుకోగలరు అంటే ఒకేసారి వేసుకొని చేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా జ్యూస్ని అయితే తీసుకోండి. స్ట్రెయినర్ లాంటి దాంట్లో ఏంటంటే పూర్తిగా జ్యూస్ అనేది రాదు, అందుకనే మేము క్లాత్లో వేసి మాత్రమే తీస్తాను. స్ట్రైనర్ కూడా ఉందండి, కాకపోతే ఇంత పూర్తిగా అయితే జ్యూస్ రాదు. చూసారా, ఏమీ లేదు, ఎంత పొలపొల్లాడుతూ వచ్చేసిందో మొత్తం జ్యూసు. ఇప్పుడు ఈ జ్యూస్ని మనం ఏదైనా గాజు సీసాలో ప్లాస్టిక్ బాటిల్లో వేసుకొని పొద్దున్నే ఒక గ్లాస్ వాటర్కి అరకప్పు ఉసిరికాయ జ్యూస్ వేసుకొని గోరువెచ్చగా అయిన తర్వాత ఎంటీ స్టమక్ తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ అయిపోతారండి. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.